ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదు ఏడు వచనాలు. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. రెండవ లేఖన భాగం లూకాసువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం. తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. వ్యాఖ్యానాంశం: మన ప్రభు యొక్క అపరిమితమైన తగ్గింపు. వ్యాఖ్యానాంశం: మన ప్రభు యొక్క అపరిమితమైన తగ్గింపు. వ్యాఖ్యానం: దేవుని వాక్యంలో తెలియజేయబడుచున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తగ్గింపు మన ఊహలకు కూడా అందనిది. ఆయన ఎల్లవేళలా దేవుని ప్రేమ కుమారుడై ఉన్నాడు. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడని కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాల్లో చదువుతాం. ఒక మానవ మాతృరాలైన కన్యమరియ గర్భములో ఆయన ప్రవేశించి గర్భములో ఎదిగి తగిన కాలములో నిస్సహాయుడైన ఒక శిశువుగా జన్మించిన ఆయన సమస్త సృష్టిని దాని సరైన క్రమములో నిర్వహించటం నిజంగా ఒక పరిశుద్ధమైన మర్మము. ఈ మర్మమును మనం ఎప్పటికీ సంపూర్ణంగా గ్రహించలేం. అయితే దీనిని దేవుడు తన వాక్యములో మనకు బయలుపరిచాడు. మనం ఊహించలేనంత ధనవంతుడైన ఆయన దరిద్రుడయ్యాడు. ఎంత దరిద్రత అంటే ఈ భూమిపై ఆయన మొదటిగా పరుండబెట్టబడింది ఒక పశువుల తొట్టిలోనే. వీటిని గురించి ఆలోచించు మనము ఆయనను ఆరాధించుదాం. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడైన దేవుని కుమారునికి తల్లిదండ్రులుగా ఉండుటకు దేవుడు ఆయనను ఒక సాధారణ వడ్రంగికి మరియు అతనికి ప్రదానం చేయబడిన ఒక కన్యకకు అప్పగించాడు. వారికి తమ పితరుల పట్టణమైన దావీదురాజు పురములో కనీసం సత్రంలో కూడా స్థలం లేకపోయింది. నేటి ధ్యాన వచనముల్లోని కీర్తన గ్రంథం నలభయో కీర్తన, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయములోని ప్రవచనాత్మకమైన మాటలను ఆయన పలుకుట బహుశా మరియా యోసేపులు ఎన్నడూనూ విని ఉండరు. అయితే పాపముతో నిండిన ఈ భయంకరమైన లోకములోనికి ఆయన ప్రవేశించినప్పుడు పలికిన ఈ మాటలు కుమారుడైన దేవుడు తన నినాదముగా తండ్రితో పలికాడని మనం భావించవచ్చు.
వాస్తవానికి ఈ భూమిపై ఆయన జీవించినంత కాలము ఆయన ఈ నినాదంతోనే ముందుకు నడిచాడు. ఆయన ఈ భూమిపై తండ్రితో సహవాసం కలిగి జీవించాడు. తండ్రి చిత్తమును చేయుచు ఎంతో దీనుడిగా ఇక్కడ జీవించాడు. సాత్వికుడుగాను దీనుడుగాను ఈ భూమిపై నడిచిన ఆయన మన ఆత్మలకు విశ్రాంతి లభించునట్లు మన మీద ఆయన కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోమని మనలను కోరుచున్నాడు. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.